హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలంటే నేను మనస్ఫూర్తిగా బాగుంటున్నా అయితే ప్రార్థిస్తూ ఉన్నాను అనమాట. అలాగే ప్లీజ్ మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈరోజు వచ్చేసి ప్రిపరేషన్ జరుగుతూ ఉన్నాయన్నమాట, వంట ప్రిపరేషను. ఎందుకు అంటే కనుక రేపు వచ్చేసి మా పెద్ద అబ్బాయిది పుట్టినరోజు అనమాట, బర్త్డే. ఇంకా అందుకనేసి వంటలు అయితే స్టార్ట్ చేసేసాను నేను. వంటలు అంటే పెద్ద ఏం లేదులేండి, గులాబ్ జాములు అయితే చేస్తూ ఉన్నాను అనమాట, స్వీటు. ఇంకా అటుకులు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మామూలుగా అయితే మనకు ఇవి వచ్చేసి ఈ ప్యాకెట్స్ అంగన్వాడీ స్కూల్లో అయితే ఇస్తారు కదా, చిన్నపిల్లలు వెళ్తూ ఉంటారు, అంగన్వాడీలో అయితే ఇస్తారనమాట ఈ ప్యాకెట్స్, అటుకుల ప్యాకెట్స్ అనమాట. ఇవి నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారులేండి. ఇంకా అందుకనే అటుకులు వచ్చేసి ఫ్రై చేసుకుందాం అన్నట్టుగా అటుకులు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ కూడా పెట్టుకున్నాను, హీట్ ఎక్కుతుంది అన్నట్టు. ఇంక ఇక్కడ వచ్చేసి పాకంకి అయితే చక్కెర పాకం పెట్టుకున్నాను అనమాట. చక్కెర అలాగే కొన్ని నీళ్ళు, ఇలాచి పౌడర్ అన్నీ వేసేసి అయితే పెట్టుకున్నాను, మరుగుతూ ఉన్నాయన్నమాట. ఈరోజు వచ్చేసి మంగళవారం అనమాట. ఇంకా రేపు వచ్చేసి బుధవారము. రేపే మా పెద్ద అబ్బాయిది పుట్టినరోజు అనమాట. ఇంకా రేపు అమావాస్య కూడా, ఇంకా నాన్ వెజ్ చేసుకోవడానికి కూడా ఎలాగో ఉండదు. ఒకవేళ నాన్ వెజ్ చేసుకున్నా కూడా స్వీట్ అయితేనే ఫస్ట్ మనం స్టార్ట్ చేస్తాం కదా, ఏదైనా కూడా సరే స్వీట్తోనే అయితే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇంకా నేనైతే స్వీట్ కోసం గులాబ్ జాములు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. వాడిని అడిగితే గులాబ్ జామే చేయమని చెప్పాడు. టైం వచ్చేసి ఇప్పుడు 3 అవుతుంది అనమాట. ఇంకా అందుకే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మళ్ళీ సాయంకాలం పిల్లలు వస్తే వాడికి కూడా మెహందీ పెట్టాలన్నమాట. అందుకనేసి ఇంకా చిన్నగా అయితే చేసుకుందాం అన్నట్టు చేసుకున్నాను. వీడియో షూట్ చేయడానికి కూడా ఎవరు లేరు. ఇంక ఇక్కడ వచ్చేసి గులాబ్ జామ్ పిండి కూడా తడిపేసి అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం నానితే కనుక బాగా వస్తాయి అనేసి బాల్స్. ఇంక ఇది కూడా పిండి అయితే తడిపేసుకున్నాను. ఇంక ఇది కూడా కొంచెం సేపు నానుతుంది అన్నట్టు పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పాకం కూడా ఉడుకుతూ ఉంది. అటుకులు అయితే వేయించుకుందాము, చూసేయండి మీరు కూడా నాతో పాటు. చలో, ఇంకా ఇక్కడ వచ్చేసి పాకం అయితే ఉడుకుతూ ఉందనమాట. ఆల్మోస్ట్ ఇంకా దగ్గరకు వచ్చేసింది ఇది వచ్చేసి. ఇంకా ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇంకా మీతో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఆ లోపు ఇంకా ఆయిల్ కూడా హీట్ ఎక్కేసింది. ఇంక నేనైతే ఇప్పుడు వేయించుకుంటాను, చూసేయండి మీరు కూడా. చూసారా ఫ్రెండ్స్, అటుకులు అయితే ఇలా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి ఇవి మనం ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్లోకి వేసేసుకుంటే వేగిపోతాయి అన్నమాట. వీటిని అయితే ఎలా కలుపుకోవాలో కూడా నేను తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడు వేయించుకునేది మాత్రమే చూపిస్తాను, చూడండి. నాకు తెలిసి చాలా వరకు తెలిసే ఉంటుంది అందరికీ అని అయితే అనుకుంటా ఉన్నాను. చూద్దాం, ఇంకా నాకు తెలిసిందైతే నేను చెప్తాను. చూసేయండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ఇంక ఇప్పుడు ఇవైతే వేసేసుకుంటాను.
అంతే, ఏం లేదు చూడండి, అయిపోయింది. ఇవైతే తీసేసుకోవాలి ఇలాగా, నిమిషంలో అయిపోయింది. ఆయిల్ హీట్ ఎక్కాలే కానీ తొందర అయిపోతాయి అనమాట వేయించుకోవడము. కాకపోతే ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది, అంతే, ఏం లేదు. వీడియో తీసుకోవడానికి కొంచెం కష్టం ఉంది, ఏమీ అనుకోకండి, ఎందుకంటే ఎవ్వరు లేరు కాబట్టి. ఇలా ఒక గిన్నె అయితే తీసుకొని అన్ని దీంట్లోకి అయితే వేసేసుకుంటా ఉన్నాను నేను. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పాకం కూడా ఒక సైడ్ అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకైతే నేను కింద పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి అటుకులు అయితే వేయించుకుంటున్నాను కదా, అయితే వేయించుకున్నాను అనమాట. ఇన్ని అయితే వేయించుకున్నాను. ఒక ప్యాకెట్లో వచ్చేసి ఇన్ని తీసుకున్నాను అనమాట. దాదాపుగా అంటే ఒక 80% అయితే వేయించుకున్నాను, ఇంకొక 20% మాత్రమే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా వీటితో కూడా చాలా చేసుకోవచ్చు. మనం మామూలుగా అయితే ఒగ్గని చేసుకుంటారు మా సైడు బురుగులతోన, అలాగే ఇటుగులతో వచ్చేసి ఒగ్గాని కూడా చేయొచ్చు. మనం సేమ్ ఒగ్గాని ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకే కొన్ని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి పల్లీలు తీసుకున్నాను కొన్ని. దాంట్లోకి వచ్చేసి పల్లీలు వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పులు కూడా వేసుకుంటారు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి పప్పులు అయిపోయినాయి, ఇంకా పిల్లలు కూడా లేరు కాబట్టి షాప్. కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు తీసుకొని దాన్ని కూడా వేయించుకొని దాంట్లో అయితే వేసేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేయించుకున్నాను అనమాట. ఇలా వచ్చాయన్నమాట. చాలా బాగుంటాయి, క్రిస్పీగా, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ పల్లీలు అయితే పక్కన పెట్టుకున్నాను చెప్పాను కదా. ఇంకా ఆయిల్ కూడా ఇదే ఆయిల్లోనే వేయించుకోవచ్చు అనమాట. వేడి అవ్వగానే ఇంకా పల్లీలు అయితే వేసుకోవచ్చు. ఇంకా పప్పులు ఉంటే చాలా బాగుండేది, ఏం చేస్తాం, ఇంకా లేవు ప్రస్తుతానికి, ఇంకా ఇంట్లో అయిపోయాను అనమాట. అందుకనేసి ఇంకా పల్లీలతోటే సరిపెట్టేస్తాను. కరివేపాకు కూడా ఒలిచి అయితే పెట్టుకున్నాను పక్కన, అవి కూడా దీంట్లోకి వేసేసుకోవడమే. పల్లీలు అయితే వేయించుకుంటాను. ఇలా అయితే వేగిపోగానే తీసేసుకోవాలి. ఇంకా తీసుకొని నేను దీంట్లోకి అయితే వేసేసుకుంటా ఉన్నాను పల్లీలు. అన్నీ ఇలాగే వేయించుకోవాలన్నమాట. మనకి ఎన్ని పల్లీలు కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ఎక్కువగా ఉంటే బాగుంటుంది. అందుకనేసి నేనైతే కొన్ని ఎక్కువగానే తీసుకున్నాను. ఇంకా మిగతా కూడా సేమ్ ఇలాగే యాస్టీజ్ వేయించుకోవడమే, మన ఇష్టం, మన ఆప్షన్ అనమాట. ఇంకా పల్లీలు అలాగే పప్పులు ఇవన్నీ కావాలంటే అన్నీ వేసుకోవచ్చు మన టేస్ట్కి తగ్గట్టు. చూడండి ఫ్రెండ్స్, బయట అయితే వర్షం పడుతుంది. బయట వెళ్ళేసి ఫుల్గా నానుతుంది, మళ్ళీ లోపలికి వస్తుంది చూడు. తీ పా పా గలీజ్దానా. చూడండి వర్షం అయితే పడతా ఉందన్నమాట ఫుల్గా.
బయట వచ్చేసి ఫుల్ అయితే వర్షం పడతా ఉందన్నమాట. కోసేపు పడతా ఉంది, కోసేపు అయితే ఆగిపోతా ఉంది. ఇంకా నేనైతే పల్లీలు వేయించుకున్నాను, అన్నీ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇక కరివేపాకు కూడా వేసుకుంటాను. కరివేపాకు కూడా బాగా వేయించుకొని వేసుకోవాలి. ఇలా అయితే వేయించుకున్నాను. ఇవి కూడా ఇంకా దీంట్లోకి అయితే వేసేసుకుంటాను. పల్లీలు కరివేపాకు అయితే వేయించుకున్నాను, దాంట్లోకి అయితే వేసుకున్నాం కాబట్టి ఇంకా అలాగే కారం కూడా కలుపుకోవాలి. ఇక్కడే మనం టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలి. కొంచెం ఉప్పు. ఇవన్నీ వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. ఇంకా రేపు వచ్చేసి అయితే అమావాస్య ఉంది కదా, అందుకే ఇంక నాన్ వెజ్ తినడానికి ఉండదు అన్నట్టు ఈ రోజు అయితే ఇంకా మటన్ తెచ్చుకున్నాము హాఫ్ కేజీ. ఇప్పుడైతే నైట్కి అయితే మటన్ చేస్తా ఉన్నాను అనమాట, మటన్ కర్రీ. ఇంకా గులాబ్ జాములు అలాగే అటుకులు అయితే చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి టైం 7 అవుతుంది అనమాట, 7, 8 అయింది టైం, సారీ 8 అయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను రాత్రికి అయితే మటన్ చేస్తా ఉన్నాను అనమాట, హాఫ్ కిలో. చూపింది. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ పేస్ట్ అయితే మిక్సీకి పట్టేసుకొని ఇంకా ఆయిల్లోకి వేసుకున్నాను అనమాట. ఇంకా మటన్ కూడా కడిగేసి పెట్టుకున్నాను, ఇదైతే వేసేస్తాను ఇప్పుడు. దూరం పోనీ. మటన్ గ్రేవీ అయితే చేస్తా ఉన్నాను అనమాట, అందుకే ఉల్లిపాయలు వచ్చేసి మిక్సీకి పట్టుకున్నాను నేను. ఇంకా ప్రాసెస్ అయితే ఏం చెప్పట్లేదు, నార్మల్గా అయితే కొంచెం కొంచెం చూపిస్తా ఉన్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయ పేస్ట్ అయితే మిక్సీకి పట్టుకొని ఆయిల్లోకి వేసుకొని ఇంకా ఉప్పు పసుపు అయితే వేసుకొని మటన్ వేసుకున్నాను. టమాటోది కూడా పేస్ట్ పట్టుకోవాలన్నమాట, అదైతే మటన్ గ్రేవీ వస్తుంది, బాగుంటుంది కూడా. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళొచ్చారు కదా, క్యారియర్లు ఉన్నాయి, ఇంకా అంట్లు పడ్డాయి అనమాట. ఇవి కూడా ఇప్పుడు తోమేసుకోవాలి. ఇంకా అక్కడ ఒక సైడ్ మటన్ పెట్టుకున్నాను నేను. మటన్ చేయడం అయిపోతే ఇంకా నేను అంట్లు అయితే తోమేసుకుంటాను. చంటి హాయ్ చెప్పు నాన్న. చింటూ వచ్చేసి మెహందీ పెట్టాను చేతులకి, పడుకున్నాడు వాడు. చూపి, మెహందీ పెట్టుకున్నాడు రెండు చేతులకి, పడుకున్నాడు పాపము. అది సంగతి. రెండు చేతులకైతే పెట్టాను. వంట చేశాక వీటినైతే లేపాలన్నమాట తినడానికి.
ఇంకా దీంట్లోకి వచ్చేసి టమాటో, అలాగే అల్లం, వెల్లుల్లి, ఇంకా ధనియాల పౌడర్, అలాగే గరం మసాలా అయితే వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కలిపి అయితే పేస్ట్లా చేసేసుకొని వేస్తాను, గ్రేవీ వస్తుంది అనమాట. అందుకనేసి ఇవన్నీ మిక్సీలో వేసుకున్నాను. ఇంకా మామూలుగా అంటే పిల్లల బర్త్డే వస్తేనే హడావుడి హడావుడిగా ఉంటుంది ఇంట్లోన, ఏం చేయాలా ఏం లేదా అన్నట్టు. ఇంకా అందులో వచ్చేసి రేపు అమావాస్య కూడా ఉందన్నమాట. ఇంకా రెండు కలిపి పొద్దున్న ఎప్పుడు లేవాలో, ఎప్పుడు పూజ చేసుకోవాలో, అందరూ రేపు గుడికి కూడా వెళ్ళి రావాలన్నమాట. మా ఇంటి దేవుడికి ప్రతి అమావాస్యకి అయితే వెళ్తూ ఉంటాను కదా నేను. ఇంకా రేపు అమావాస్య, వాడి బర్త్డే, అన్నీ కలిపి వచ్చాయన్నమాట. చూద్దాం పొద్దున్న ఎట్లా అవుతుందో అనేసి. చలో, కారం అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక మటన్లోకి వచ్చేసి ఇంకా మసాలా కూడా మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి ఇంకా కొత్తిమీర ఉంటే కూడా బాగుంటుంది. కొత్తిమీర అయిపోయింది ఇంట్లో ప్రస్తుతానికి. కొబ్బరి ఉన్నా కూడా కొబ్బరి, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మిక్సీకి పట్టేసుకోవచ్చు. కానీ కొత్తిమీర అయితే లేదు ఇంట్లో ప్రస్తుతానికి, అందుకనేసి ఉన్న వాటితోనైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇవైతే పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడు. ఇంకా దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట పేస్టు. ఇది కూడా వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇంకా ఇది కలిపేసుకొని నీళ్ళు అయితే యాడ్ చేసుకొని విజిల్కి అయితే మూత పెట్టేసుకోవాలన్నమాట. మటన్ కాబట్టి ఉడకడానికి టైం పట్టుకుంటుంది. ఇంకొక 5-6 విజిల్కి అయితే పెట్టేసుకోవాలి. అందుకనేసి ఇంకా ప్రెషర్ కుక్కర్లో అయితే పెట్టుకున్నాను నేను. మటన్ ఉడకడానికి టైం పట్టుకుంటుంది అన్నట్టు. బాక్స్లో వేసుకుంటే మెత్తబడవు అనమాట. అందుకనేసి స్టోర్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినవచ్చు అనమాట. చాలా రోజులు అయితే నిలవ ఉంటాయి ఇవి వచ్చేసి, ఎందుకంటే ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి. నేనైతే ఇంక ఈ బాక్స్లో వేసి పెట్టుకొని మూత అయితే పెట్టేసుకుంటాను. ఇంకా పిల్లలు అడిగినప్పుడు ఇవ్వచ్చు అనమాట స్నాక్స్గా. మటన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు వచ్చేసి ఇద్దరు పడుకున్నారు ఫ్రెండ్స్, ఇంకా లేపాలి. ఇంకా మటన్ కర్రీ అయితే అయిపోయింది, ఇంకా అన్నం ఉంది, తినాలన్నమాట. ఇప్పుడు లేపి తినిపించేస్తాను పిల్లలకి. రా, నువ్వు కూడా రా, మొక్కుదురా, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 7 అయితే అయిందనమాట. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇంకా పూజకైతే నేను అన్నీ రెడీ చేసి అయితే ఇచ్చాను అనమాట. చింటూ చేతులతోనే దీపం అయితే ముట్టించాను. ఇంకా వాడు వచ్చేసి పూజ అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా చంటి కూడా రెడీ అయినాడు స్కూల్కి వచ్చేసి. ఇంక ఈరోజు వచ్చేసి స్పెషల్ అంటే వంట కూడా ఏం చేయలేదు, టిఫిన్ కూడా ఏం చేయలేదు. వంట వచ్చేసి అన్నము పప్పు అయితే చేశాను అనమాట.
ఉండు, పోదు ఇంకా 2 నిమిషాలు. అన్నము పప్పు అయితే చేశాను అనమాట. ఇంకా నిన్నే స్వీట్ అయితే చేశాను కదా, అందుకనేసి ఇంకేం చేయలేదు. దేవుడి దగ్గర వచ్చేసి పాలైతే వేడి చేసి పెట్టించాను అనమాట. చింటూనే ఇంకా పూజ అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా నేను వచ్చేసి క్యారియర్ కూడా కట్టేసుకొని రెడీగా ఉన్నారు పిల్లలైతే. ఇంకా పూజ అయిపోగానే ఇంకా స్కూల్కి అయితే బయలుదేరతారనమాట. చలో. అయోధ్య నుంచి అయితే వచ్చిన అక్షంతలు అయితే ఉన్నాయన్నమాట నాతో కొన్ని. వాటినైతే ఇంకా కొన్ని అక్షంతలు వేసి అయితే కలుపుకున్నాను. ఇంకా అవి కూడా దేవుడి దగ్గర పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళ తాతయ్య నానమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం అయితే తీసుకుంటాడు అనమాట. ఇంకా స్కూల్లో టీచర్స్ కూడా అలాగే ఇస్తాను. కొబ్బరికాయ కొడుతున్నాడు అనమాట. అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు అయితే ఉన్నాయి కదా, ఇంకా వాటిలో అయితే కొన్ని తీసుకొని ఇంట్లో అక్షంతలు అయితే కలిపేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టాను. ఇంకా దేవుడి ఆశీర్వాదం తీసుకున్నాక తర్వాత ఇంకా వాళ్ళ తాత నాయనమ్మ అయితే కాలు మొక్కుతాడు అనమాట. నేను ఇంకా దేవుడికి వెళ్ళాలి, ఈరోజు గుడికి వెళ్ళాలన్నమాట. ఇంక ఇప్పటివరకు అయితే పనులన్నీ పూర్తయిపోయాయి. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. నిన్న చేసిన స్వీట్ అయితే ఇంక తినిపించేస్తాను ఇప్పుడు. హ్యాపీ బర్త్డే నాన్న.
Thank you mummy.
Happy birthday.
Thank you.
తీసుకో, తీసుకో.
ధన్యవాదాలు.
ఇవే లేదా నువ్వు చెప్పు.
Happy birthday. Thank you.
హగ్గి హగ్గి వద్దు. అట్లా. సరే, సరే. చింటూ డ్రెస్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. ఇంకా ఇది నాన్న నిలబడు, దా పైకి రా ఇట్లా. సూపర్ నాన్న. ఇవి వచ్చేసి ఇంకా మేడం వాళ్ళకైతే స్వీట్ తీసుకున్నాడు అక్షంతులు. ఇంకా మేడం వాళ్ళతో కూడా ఆశీర్వాదం అయితే తీసుకుంటాడు అనమాట. అందుకనేసి చాక్లెట్స్ ఇంకా గులాబ్ జామ్ అయితే పెట్టాను. సర్లే పోండి, బాయ్. ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళ తాతయ్య నాయనమ్మ కాళ్ళు అయితే మొక్కుతూ ఉన్నాడు చింటూ వచ్చేసి. వీళ్ళు వచ్చేసి మా అత్త మా మావయ్యలు అనమాట. మా అత్తనైతే ఇంతకుముందు వీడియోలో చూసే ఉంటారు అనుకుంటున్నాను నేను. ఇంకా మా మావయ్యనైతే ఫస్ట్ టైం మీరు చూడడము. మా ఆయన వాళ్ళ అమ్మ నాన్న అనమాట. అందుకే క్లియర్గా మెన్షన్ చేస్తా ఉన్నాను, ఏమనుకోకండి. ఇంకా అలా వాళ్ళతో ఆశీర్వాదం తీసుకొని స్కూల్కి అయితే వెళ్ళారనమాట. మామూలుగా అయితే పిల్లలకి 7:30కే బస్సు వస్తుంది ఊర్లోకి, కానీ ఇంకా కొంచెం లేట్ అయిందనమాట. దాదాపుగా 8 దగ్గర అయింది టైము, అందుకనేసి బస్సు అయితే వెళ్ళిపోయింది. ఇంకా మా వాళ్ళు లేదేసి వదిలేసి వచ్చారనమాట.
ఇంకా అలా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాక ఇక్కడ వచ్చేసి మేము గుడికి వెళ్ళాలని చెప్పాము కదా, అందుకే వచ్చేసామన్నమాట మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి. ఇంకా అలా మేము వెళ్ళగానే చేసింది అయితే టికెట్లు తీసుకున్నాం అనమాట. ఇంకా నాదైతే కొంచెం మొక్కు ఉన్నింది, తడి బట్టలతో స్వామివారి గుళ్ళోకి అయితే వెళ్తానని అయితే మొక్కుకున్నాను అనమాట. అందుకనేసి టికెట్ల దగ్గర కూడా చాలానే క్యూ ఉంటుంది, అందుకనేసి మళ్ళీ చల్ల నీళ్ళు తలపైన వేసుకొని అంతసేపు నిలబడలేమన్నట్టు నేనైతే ఫస్ట్ టికెట్లే తీసుకుని ఆ తర్వాత కొళాయిల దగ్గరికి వెళ్ళేసి స్నానం అయితే చేసుకొని అప్పుడు గుళ్ళోకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా సుమారుగా అయితే గంటన్నర పట్టింది మేము లోపలికి వెళ్ళి బయటకు రావడానికి. చాలా జనాలే ఉన్నారనమాట, అమావాస్య కదా, ప్రతి అమావాస్యకి అంతే అక్కడ. ఇంకా నావి సగం దారిలో వెళ్ళగానే బట్టలు అయితే ఆరిపోయాయి అనమాట. అలా స్వామివారిని మంచిగా అయితే దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి టైం 3 అట్లా అయి ఉంటుంది మధ్యాహ్నం. ఇంకా రాగానే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ 8 అయిందనమాట. కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా కేక్ అయితే కట్ చేస్తూ రండి అని పిలుస్తూ ఉంటే మా పిల్లలు ఇక్కడ స్ప్రే బాటిల్తో ఫుల్గా ఆడుకుంటున్నారనమాట. ఒకరికొకరు స్ప్రే చేస్తూ ఉన్నాడు చింటూ వాళ్ళ ఫ్రెండ్స్లకి. రచ్చ రచ్చ చేశారు కొద్దిసేపుకి. ఎంత పిలుస్తున్నా కేక్ కట్ చేద్దు రండి చాలు ఇంకా అన్న కూడా వినలేదన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చేసి చిన్న చిన్న ఆనందాలే కదా, మనం ఎందుకు వద్దనాలి, పిల్లలు హ్యాపీగా ఉంటే మనకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అట్లా చూడడానికి అన్నట్టు. ఇంకా నేనేం ఎక్కువగా ఇది చేయలేదన్నమాట. ఇంకా కేక్ కటింగ్ <laughs> వెనక బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేనే ఏదో చీరలతో అలా ట్రై చేశాను పిచ్చి పిచ్చిగా, ఏమనుకోకండి, నాకు వచ్చినట్టుగా ఏదో చేశాను అలా. పిల్లలు దాన్ని చూసి సాయంత్రం అయితే బయటికి వెళ్ళారు వాళ్ళు చాక్లెట్స్ ఇవ్వడానికి అన్నట్టు మా అత్త వాళ్ళకి. ఇంక వచ్చేసరికి నేను అలా చీరతో బ్యాక్గ్రౌండ్ వేసి పెట్టాను అనమాట. చూసి వావ్ మమ్మీ అని ఇట్లా నవ్వుకున్నారు, బాగుంది సూపర్ అనేసి అయితే అన్నారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పెద్దగా ఏం లేదు, చిన్నగానే చేస్తాను. పిల్లలు దాన్ని కూడా చాలా అయితే మెచ్చుకున్నారనమాట. ఏదైనా సరే పిల్లల కోసం మన చేతులతో చేయడం చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది. అది ఎంత పెద్ద పని అయినా సరే మన చేతులతో చేస్తే వాళ్ళు చూసి బాగుందని మురిసిపోతుంటారు చూడు, అది చాలా బాగుంటుంది నిజంగా వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూడడము. కొన్నిసార్లు అలాంటి కష్టాలు పడినా కూడా పర్లేదబ్బా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా స్ప్రే కొట్టుకోవడం అయిపోగానే వచ్చాడనమాట. కేక్ కట్ చేశారు. ఇంకా కేక్ అయితే తినిపించాం మేమందరము. పెద్దోడికైతే గిఫ్ట్ ఇచ్చాను అనమాట, ఫోటో ఫ్రేమ్ ఇద్దరిది కలిపి ఇచ్చాను. చిన్నోడికి కూడా చేపించి ఇచ్చాను ఇంతకు ముందు వాడి బర్త్డేకి, అప్పుడు కూడా ఇద్దరిదే చేపించాను. కాకపోతే సింగిల్ ఫోటోనే పెద్దది చేపించాము. ఇప్పుడు అన్ని పిక్లు అయితే యాడ్ చేసేసి మధ్యలో ఒక పిక్ అట్లా పెట్టేసి చేపించి ఇచ్చాను అనమాట. ఎందుకంటే చిన్నోడికి కూడా ఇద్దరిది కలిపే ఇచ్చాను, ఇంకా పెద్దోడికి ఎందుకు సింగిల్ది ఇవ్వాలన్నట్టు పెద్దోడికి కూడా ఇద్దరిది కలిపే చేసి ఇచ్చాను అనమాట. ఇంకా నెక్స్ట్ టైం చూద్దాము, సింగిల్ది ఏమైనా చేపించడానికి ట్రై చేస్తాను. ఫోటో ఫ్రేమ్ కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇద్దరు పిల్లలు కూడా. ఇంకా అదైతే ఇచ్చాము, నచ్చిందని చెప్పారనమాట. ఇంకా ఆ తర్వాత అయితే కేక్ తినిపించేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి కేక్ మొత్తం వాడి మొహానికి అయితే పూసేశారనమాట పిల్లలందరూ కలిసి. కొద్దిసేపు నానా రచ్చ చేస్తారనుకోండి, అస్సలు నా మాట వినట్లేదు ఎంత చెప్పినా కూడా. ఇంకా వాడి ముఖానికి అంతా పూస్తుంటే వాడు తుడుచుకోవడానికి పడ్డ తిప్పలు ఇంత అంత కాదు. ఇంకొకడికి వచ్చేసి పూసుకుంటూ ఉన్నారు చూడు, గొడవపడి గొడవపడి మరి పూసుకుంటూ ఉన్నారు. ఇంకా చాలా కేక్ తిందు రండి అని అయితే నేను పిలిచాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మా ఆయన ఇక్కడ కేక్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా నేనైతే అటుకులు చేశాను కదా ముందు రోజే, అవి అలాగే కేక్ ముక్క అయితే పెట్టి పిల్లలందరికీ ఇచ్చానన్నమాట. ఇంకా పిల్లలందరూ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసుకొని తినేసి హ్యాపీగా అయితే ఇంటికి వెళ్ళారు. ఇలా చిన్నగా అయితే మాకున్న దాంట్లో సెలబ్రేషన్ చేసుకున్నామన్నమాట. పెద్దగా ఏం కాదు, చిన్నగానే, కానీ దాంట్లో కూడా ఆనందం ఉంటుంది. ఫ్యామిలీతో చేసుకునే ఏ చిన్నదైనా కూడా సరే చాలా పెద్దగా అద్భుతంగా చాలా బాగుంటుంది, చాలా హ్యాపీనెస్ని కూడా ఇస్తుంది. ఏమంటారు మీరు మళ్ళీ? నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అలా అయితే ఇంకా చిన్నగా కేక్ సెలబ్రేషన్స్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయాయి అనమాట. ఇంక అందరికీ ఇచ్చాము, ఇంక అందరు తీసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇంక అప్పటికే చీకటి అయిపోయింది కదా, వాళ్ళు కూడా ఇళ్ళకి వెళ్ళాలన్నట్టు ఇంకా తొందర తొందర అయితే ఇచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.